రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ గోరక్షణ విభాగం ఆకుతోట రామారావు గారు సభాస్థలికి వచ్చున్నారు. ఆయన ఎక్కడైనా కూడా తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ఎక్కడైనా కూడా గోవులు ఎక్కడెక్కడ ఎవరెవరు సంరక్షిస్తున్నారు, వాటి యొక్క విలువ ఏమిటి, భూమాతకి గోమాతకి ఉండే సంబంధం ఏమిటి అనే దాని మీద అందరినీ ప్రోత్సహిస్తూ ఆర్ఎస్ఎస్ విభాగంలో ఉన్నారు. ఆయన్ని గోమాత గురించి, ఇవాళ గోరక్షణ గురించి, ఇవాళ ఉన్న బక్రీద్ సందర్భంగా గోరక్షణ చట్టాలను ఉల్లంఘిస్తున్న ప్రభుత్వాలని మనం ఏ విధంగా నిలదీయాలి, ఏ విధంగా మన యొక్క బాధని నివేదని ప్రభుత్వానికి అందించాలనే దాని మీద సందేశం ఇవ్వాల్సిందిగా మరొకరిని కోరటం జరిగింది.
వందే గోమాతరం.
వందే గోమాతరం.
జై గోమాత, జై గోమాత. ఈ సృష్టిలో గోసంతతి గోమాత మహత్తరమైందని, మహోత్కృష్టమైందని మనకు తెలుసును. గోమాత ఇంట్లో ఉన్న, రైతు దగ్గర ఉన్న, వ్యవసాయ క్షేత్రంలో ఉన్న, దేవాలయంలో ఉన్న, లేదా పాఠశాలలో ఉన్న, కారాగారంలో, కర్మాగారంలో ఎక్కడ ఉన్నా కూడా అక్కడ నూటికి నూరు శాతం దైవీ శక్తి మంచి జరుగుతుంది. ఏ విధమైన ఆటంకాలు ఉండవు. ఎప్పుడైతే మనం గోమాతను మర్చిపోయామో, విదేశీయుల విద్రోహుల పరిపాలన కారణంగా గోమాతను మర్చిపోయిన కారణంగా మన కుటుంబంలో కానీ, లేదా రైతు వ్యవసాయ క్షేత్రంలో కానీ, గ్రామంలో కానీ, దేశంలో కానీ ఎల్లెడల కూడా మనకు అనేక రకాల ఇబ్బందులు, సమస్యలు, ఆత్మహత్యలు, రైతు ఆత్మహత్యలు ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. కుటుంబంలో కలహాలు కానీ, వాస్తు దోషాలు కానీ అన్నీ కూడా, అదేవిధంగా పర్యావరణంలో కానీ అన్ని రకాల మార్పులు, అంటే గోమాత ఆక్రందన కారణంగా భూకంపాలు కూడా వస్తున్నాయని, ప్రకృతి వైపరీత్యాలు ఏర్పడుతున్నాయని చెప్పేసి ఈనాడు శాస్త్రజ్ఞులు పరిశోధన చేస్తున్నారు. ఈ నేపథ్యం లోపల మన ఇప్పటి వరకు ఉన్నటువంటి ప్రభుత్వాలు ఈ గోమాతను లేదా మన మానవింధువులను, మన ధర్మాన్ని, సంస్కృతిని వీటన్నిటిని కూడా పెడచెవిన పెట్టి ఏమాత్రం పట్టించుకోకుండా ఉన్న కారణంగా మన భారతదేశం మహోత్కృష్టమైన దేశమైనప్పటికీ కూడా విదేశీ విద్రోహుల సంస్కృతి ఇంకా కొనసాగుతున్న కారణంగా పరోక్షంగా ఈనాడు మన యువత కానీ, మన మాతృమూర్తులు కానీ వీళ్ళందరూ కూడా సరి అయిన దారి కనపడనటువంటి పరిస్థితి ఉంది. ఈ పరిస్థితి లోపల మనము గోమాతను కాపాడటం ద్వారా ఈ భారతదేశాన్ని అన్నపూర్ణ దేశంగా, ఆరోగ్యవంతమైన దేశంగా, జగద్గురు దేశంగా, ఏమాత్రం కూడా దోషాలు లేనటువంటి, నేరాలు లేనటువంటి, అప్పులు లేనటువంటి దేశంగా నిర్మాణం చేయాలనేటువంటి ప్రయత్నంలో ఈ గోసేవ, గోరక్ష, గోరక్షణ ఉద్యమాలు దేశమంతా అనేక మంది సాధు సంతులు, అనేక మంది గోభక్తులు, గోవ్రతులు, గోసేవకులు, గోరక్షకులు మనమంతా కూడా ఈ ప్రయత్నంలో ఉన్నాం. అందులో భాగంగా నేను విన్నవించుకునేది, మనవి చేసేది ఏంటంటే, గోరక్ష సత్ చట్టాలు ఉన్నప్పటికి కూడా అవి కేవలం పాక్షికంగా మాత్రమే అమలు చేస్తూ అందులో వ్యవసాయానికి కానీ లేదా అనారోగ్యకరంగా ఉండడం కానీ, వ్యవసాయానికి పనికిరానివి, అనారోగ్యంగా ఉంటున్నటువంటివి, లేదా పాలు ఇవ్వనటువంటివి, లేదా ముసలి అయిపోయినవి, అంటే ఇవి పనికిరావు అనేటువంటి ఉద్దేశంతో వాటిని మాత్రం వధ చేయొచ్చు, చంపొచ్చు అనేటువంటి ఒక క్లాజ్ ఉన్న కారణంగా ఈనాడు ఆ పేరుతోని మంచి యవ్వనంలో ఉండేటువంటి, పాలిచ్చేటువంటి, తర్వాత వ్యవసాయానికి అన్ని రకాల ఉపయోగపడే వాటన్నిటి కూడా హతం చేయడం జరుగుతుంది. మరి కేవలం సృష్టిలో ఒక ఆవును మాత్రమే గోమాత అన్నాం మనం, అంటితో అంటే తల్లితో సమానం. ఎవడైనా ఎంత మూర్ఖుడైనా, ఎంత అజ్ఞానైనా మన తల్లిని కానీ, అమ్మమ్మను కానీ, నాయనమ్మను కానీ, మేనత్తను కానీ, వృద్ధులను కానీ మరి పనికిరారని చెప్పేసి బయట తోసేటువంటిది కాదు. మన సంస్కృతి సర్వే జన సుఖినోభవంతు. ఈ నేపథ్యం లోపల కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఈ గోమాతను ప్రాధాన్యతా క్రమంలో తీసుకొని మన రాజ్యాంగాన్ని సవరించి గోమాతను జాతీయ ప్రాణిగా ప్రకటించాలని, గోమాత రక్షణ కోసమని మన బాణ మానబిందువులను సంరక్షిస్తూ ఈ మన భారతదేశాన్ని ఒక మహోన్నతమైన దేశంగా తీర్చిదిద్దాలని, ఈ క్రమంలో అనేక మంది మహానుభావులు, మహా మాతృమూర్తులు పనిచేసినటువంటి క్రమంలో ఇక్కడ కూర్చున్న మనమందరం కూడా ఇంకా పరోక్షంగా ఈనాడు రాలేనటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. వీళ్ళందరినీ కూడా కలుపుకొని, అంటే ప్రభుత్వం కూడా పనిచేయాలంటే, ప్రభుత్వాలు కూడా దిగి రావాలన్నట్టయితే సాధారణ ప్రజలు, రైతులు, మాతృమూర్తులు, యువతీ యువకులు, అలాగే విద్యార్థులు, బాలబాలికలు అందరిలో కూడా ఈ గోమాతను రక్షించాలి. ఈ గోమాతను రక్షిస్తేనే మీకు మనుగడ. ఈ గోమాతను రక్షించే రక్షించే క్రమంలో అలా ఉన్నప్పుడు మాత్రమే మీకు ఓటేస్తాం. నువ్వు సర్పంచ్ కావాలన్నా, ఎమ్మెల్యే కావాలన్నా, ఎంపీ కావాలన్నప్పుడు కూడా మొట్టమొదట నువ్వు గోమాతను రక్షిస్తావా లేదని చెప్పేసి అడిగేటువంటి, నిలదీసేటువంటి పరిస్థితి ఎప్పుడైతే సామాన్యమైన జనాల్లో, ప్రజలందరిలో, మనందరిలో వస్తుందో అప్పుడు ఇది సులభ సాధ్యమవుతుంది. ఈ క్రమంలో మనం ఇంటింటికి వెళ్ళి, గ్రామ గ్రామానికి వెళ్ళి, పల్లె పల్లెకి వెళ్ళి అవసరమైతే ఈ ఆ గోమాతలను ఒకవైపు పోషించడం, రెండో వైపున అమాయకంగా అజ్ఞానంగా అమ్మేయడం జరుగుతుంది. అలాంటి వాళ్ళను బ్రతిమిలాడి కాళ్ళు మొక్కి వాళ్ళను ఏదో విధంగా ఒప్పించి హిందూ సమాజం గోవును రక్షించే విధంగా ఏ ఒక్కరు కూడా అమాయకంగా అజ్ఞానంగా ఆవును అమ్మని విధంగా వాళ్ళలో చైతన్యం కలిగించాలని. దీనికోసం మనం చేయవలసింది ఒకటి అవగాహన ప్రచారం, రెండవది మనందరం కూడా గో ఉత్పత్తులనే అమ్మాలి, గో ఉత్పత్తులనే కొనాలి. గోమయము, ఆవు మూత్రము, పాలు, పెరుగు, నెయ్యి దీన్ని గనక అత్యంతమైనటువంటి ధరతోని, డిమాండ్తోని మాకు కావాలి కావాలి అనే పరిస్థితి రావాలి. అప్పుడు మాత్రమే గోమాత రక్షింపబడుతుంది. కాబట్టి పేడ కానీ మూత్రం కానీ ప్రతిదాన్ని కూడా మేము వంద రూపాయలు, యాభై రూపాయలు, వెయ్యి రూపాయలు, ఐదు వేల రూపాయలు ఇచ్చే అయినా సరే మేము ఆవు నెయ్యినే వాడతాం, ఇంకోటి పనికిరాదు. అనేక మంది భక్తులు కూడా, ఆంజనేయ స్వామి భక్తులు కానీ లేకుంటే అయ్యప్ప భక్తులు కానీ ఎంతోమంది వాళ్ళు తెలియక అమాయకంగా ఐదు వందలు ఆరు వందలు దొరికేటువంటి నెయ్యిని ఉపయోగించడం జరుగుతుంది యజ్ఞయాగాదుల్లో. అది ఎందుకు పనికిరాదు. ఆవు నెయ్యి అంటే ఆక్సిజన్, ఆవు నెయ్యి అంటే ఆరోగ్యం, ఆవు నెయ్యి అంటే దైవీ శక్తి, ఆవు నెయ్యి అంటే ఓజోన్ని కూడా రక్షించే శక్తి ఆవు నెయ్యిలో మాత్రం ఉంది. ఆ విధంగా ఇంటింటికి కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ గో ఉత్పత్తులని, పంచగవ్య పదార్థాలను మాత్రమే వాడే విధంగా మనం చైతన్యం చేయాలి, బ్రతిమిలాడాలి, ఒప్పించాలి, మెప్పించాలి. ఇంటింటికి వెళ్ళాలి, పాఠశాలలకు వెళ్ళాలి, కళాశాలలకు వెళ్ళాలి, ప్రతి సంస్థకి వెళ్ళి ఆ విధంగా మనందరం కూడా ముందుకు సాగాలని. అప్పుడు తప్పనిసరిగా ప్రభుత్వాలు దిగి వచ్చి ముందుకు వచ్చి గోమాతను జాతీయ ప్రాణిగా ప్రకటించడమే కాకుండా ఇంటింటికి గోవు, ప్రతి గ్రామంలో గోశాల అనే విధంగా తయారవుతుందని, ఆ విధంగా మనందరం కూడా సంయుక్తంగా సమిష్టిగా ప్రయత్నం చేయాలని, మనందరం కూడా తప్పనిసరిగా చేస్తామని, గోరక్షణ కోసం మనందరం కంకణబద్ధులమై కటిబద్ధులమై ఉంటామని కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై బలో గోమాతాకి, జై బలో భూమాతాకి, జై బలో భారత మాతాకి.
జై.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.